తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి చివరి మెగా చీప్ అలానే mega chief final contender task కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ బకెట్లో వాటర్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. పార్టిసిపేట్ చేస్తున్న ఐదుగురు మంది కంటెస్టెంట్స్ అయితే ఎదురుగా అయితే కొన్ని అయితే కొన్ని గ్లాసెస్ వాటర్స్ని అయితే పెట్టడం జరుగుతుంది. ఆ వాటర్ని మొత్తం మధ్యలో ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కొంటూ అయితే బకెట్లో అయితే నింపుతూ ఉంటారు. అయితే ఈ టాస్క్లో విష్ణుప్రియ, యష్మి అయితే అవుట్ అయిపోవడం జరుగుతుంది తక్కువ పాయింట్స్తో. ఇంకా నెక్స్ట్ లెవెల్కి అయితే ఇక్కడ పృథ్వీ, రోహిణి, టేస్టీ తేజ అయితే పార్టిసిపేట్ చేస్తారు. అయితే మరో లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఈ విధంగా అందించడం జరుగుతుంది. ఇక మరి కొన్ని మట్టి కుండలను పెట్టి ఆ మట్టి కుండల్లో అయితే మిగతా హౌస్మేట్స్ అంతా వాళ్ళకి ఇష్టం లేని కంటెస్టెంట్స్ బిందులో అయితే ఇసుకను పోస్తూ ఉంటారు. ఆ ఇసుకను మోస్తూ అయితే ఒక్కొక్క కాలుతో బ్యాలెన్స్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ టాస్క్లో అయితే విష్ణుప్రియ, యశ్విని అలానే నాబిల్ మధ్యన అయితే పెద్ద గొడవ అయితే జరుగుతూ ఉంటుంది ముగ్గురికి కూడా. మొత్తానికి ఈ టాస్క్లో, ఈ మట్టి కుండల టాస్క్లో అయితే మొదటిగా అయితే టేస్టీ తేజ ఓడిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత పృథ్వీ ఓడిపోవడం జరుగుతుంది. ఇంకా చివరిగా అయితే ఈ వారం మెగా చీప్ కంటెండర్గా అయితే రోహిణి అయితే ఇక విజయం సాధించి అయితే ఈ వారం మెగా చీప్ అవడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. రోహిణి రోహిణి మెగా చీప్ అవడం మీరేమనుకుంటే మీ అభిప్రాయం తెలపండి.